అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీస్ నందు సిరివెళ్ల మండల ఎంపీడీఓకు తెలుగుదేశం పార్టీ మండల టీడీపీ నాయకులు పెన్షన్ల పంపిణీ కోసం వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సిరివెళ్ల మండల కన్వీనర్ కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో నేరుగా నగదు పంపిణీ చేసే కార్యక్రమాల నుండి వాలంటీర్ వ్యవస్థను తప్పిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, వారికి ప్రభుత్వం అందించిన సెల్ ఫోన్లను మరియు సిమ్ కార్డులను తక్షణమే సంబంధిత సచివాలయంలో స్వాధీనపరచాలని ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే అని వివరించారు. కానీ అధికార పార్టీ వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఫిర్యాదు వల్లనే పెన్షన్ల పంపిణీలు ఆగిపోయాయని ప్రచారం చేస్తూ కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని, అందువలన వారి తెలుగుదేశం పార్టీ అధినేత ఆదేశాల మేరకు ఈ వినతి పత్రం సమర్పించడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయనున్నట్లు ఆదేశాలు ఇచ్చారని, పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల వద్దనే పంపిణీ చేయాలని, రాష్ట్రంలో ఉన్న సచివాలయ సిబ్బంది మరియు గ్రామ కార్యదర్శుల సేవలను వినియోగించుకొని లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే పెన్షన్ అందజేసే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకు టీడీపీ పార్టీ తరపున వినతి పత్రం సమర్పించారన్నారు. తెలుగుదేశం పార్టీ సిరివెళ్ల మండల సీనియర్ నాయకులు యామ గుర్రప్ప మాట్లాడుతూ, వృద్ధులకు, దివ్యాంగులకు మరియు లబ్ధిదారులకందరికీ పెన్షన్లను ఇంటి వద్దనే అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని, పెన్షన్ల పంపిణీలు వెంటనే జరిగేలా ఆదేశాలు ఇవ్వాలని ఎంపీడీఓకు తెలుగుదేశం పార్టీ తరపున వినతి పత్రం అందజేశామని ఈ సందర్భంగా తెలిపారు. అధికార వైసీపీ పార్టీ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టడానికి టీడీపీ అధినేత ఆదేశాల మేరకు ఈ వినతి పత్రం అందజేశామని, ప్రజలు వైసీపీ నాయకుల మోసపూరిత మాటలను నమ్మవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిరివెళ్ల మండల కన్వీనర్ కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సిరివెళ్ల మండల సీనియర్ నాయకులు యామ గుర్రప్ప మరియు టీడీపీ సిరివెళ్ల మండల కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్తానన్నా సచివాలయం ఎంప్లాయీస్కి.
వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా సచివాలయం.
పార్టీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారు మేడం, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినారు రిప్రజెంటేషన్.
ఆహా, అది కాదన్నా, నాకు ఎలక్షన్ కమిషనర్ ఏది చెప్తే అది చేస్తాను.
మండల లెవెల్లో మీకు ఇస్తారు. ఉమ్.
నా- మా సాధ్యమే ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఆ, పెద్దవాళ్ళు కదా అంతా. నాకు ఎలక్షన్ కమిషనర్ ఏది చెప్తే అదే చేస్తానన్నా.
మేడం, మన చేతిలో చాలా మంది ఉన్నారు కదా మేడం సచివాలయం సిబ్బంది.
అ- అదే నా మా స్టాఫ్ పంచాల్సింది. ఆల్రెడీ ఈరోజు డబ్బులు కూడా పెట్టారు. వస్తూనే నాకు ఎలక్షన్ కమిషనర్ ఈరోజు మధ్యాహ్నానికి పెడతారు. ఎట్లా ఏమి అక్కడి నుంచి ఏ ఇన్స్ట్రక్షన్స్ వస్తే అది చేస్తాను.
<laughs>
అక్కడి నుంచి ఏది వస్తే అది చేస్తానన్నా.
మేము కూడా పార్టీ తరఫున ముసలి వాళ్ళు ఇబ్బంది పడకూడదని మేడం.
అంతేలేండి అన్న, తప్పేముంది లేండి, ఎవరైనా పాటుపడాల్సిందే దానికి. ఎలక్షన్ కమిషనర్ ఏది చెప్తే అది చేస్తాను, ఓకేనా?
ఇప్పుడు ఎవరైనా వాళ్ళు చెప్పినట్టు చేయాల్సిందే.
తప్పదన్నా, వాళ్ళు చెప్పినట్లే వినాలి మేము.
ఎన్నికల సంఘం అధికారులు ఈ ఎన్నికలు వాతావరణం దగ్గరకు వచ్చే కొద్దీ కొన్ని జీవోలు ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ కార్యక్రమం ఎన్నికల తంతు ముగిసేంత వరకు ఈ రెండు నెలలు కూడా చేయవద్దని, సచివాలయ సిబ్బంది ద్వారా ఈ పెన్షన్లు పంపిణీ చేయాలని ఒక జీవో జారీ చేయడం జరిగింది. దీన్ని సాకుగా తీసుకొని వైసీపీ పార్టీ నాయకులు ఈరోజు తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఏమంటే తెలుగుదేశం పార్టీ మిగతా ప్రతిపక్ష పార్టీలు అడ్డుకోవడం వల్ల, వాలంటరీ వ్యవస్థను వద్దని చెప్పడం వల్ల పింఛన్ల పంపిణీ చేయలేకపోతున్నాం. ఈ పంపిణీ చేయడానికి దాదాపు పది రోజులు పడుతుందని ఒక కారణం చెప్పి ఆ నిందను తెలుగుదేశం పార్టీ మీద వేయడానికి ఒక కుట్ర పన్నినటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఈరోజు పార్టీ ఆదేశాల ప్రకారం ఎంపీడీఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సిరివెల్ల మండలంలో నిలిచిపోయినటువంటి ఒకటో తారీఖు నుంచి ఇవ్వాల్సిన పంపిణీ కార్యక్రమం త్వరగా సచివాలయ సిబ్బంది ద్వారా గతంలో ఏ విధంగా ఇంటింటికి పంపిణీ చేస్తూ ఉన్నారో అదేవిధంగా పంపిణీ చేయాలని చెప్పి కూడా మేము ఎంపీడీఓ గారిని కోరడం జరిగింది. మరి గతంలో కూడా వాలంటీర్లు అనే వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అనేది ఒక జీవో చాలా రోజుల క్రితం ఇష్యూ అయింది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఎన్నికల అధికారుల నిర్ణయం అది, ఏ పార్టీ వద్దని చెప్పడం లేదు, ఎన్నికల అధికారులు కూడా పింఛన్ల పంపిణీ వద్దని చెప్పలేదు. కానీ ఈ అధికార పార్టీ నాయకులు రెండు మూడు రోజుల క్రితం ఎన్నికల బడ్జెట్లో నుంచి వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల్లో పార్టీ ఓడిపోతే ఇబ్బంది అవుతుందనే కారణంతో ఉన్నటువంటి నిధులన్నీ కూడా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు బిల్లులు పంపిణీ చేయడం జరిగింది. దాని మూలంగా ఈరోజు పంపిణీ పెన్షన్లు చేయలేక, నిధులు లేవని చెప్పలేక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ కంపెనీని ఆపినారు. వాళ్ళు చేసేటువంటి పరిస్థితి వల్ల మేము అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి వాలంటీర్ల ద్వారా, అదేవిధంగా వైసీపీ నాయకులు పత్రికా ప్రకటనల ద్వారా ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. మీ తప్పుడు ప్రచారం అంతా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి కాదు ఈరోజు రాష్ట్రంలో.
ఐదు సంవత్సరాల నుంచి కూడా మీరు ఏ విధమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారో ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి పంపిణీ పెన్షన్లు అనేది కేవలం వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాతనే ఇచ్చిన కార్యక్రమంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే మరి వృద్ధులకు, వితంతువులకు, వీళ్ళందరికీ కూడా వికలాంగులకు డెబ్బై ఐదు రూపాయలతో పింఛను పంపిణీ చేయడం జరిగింది. అదే పంపిణీని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వందల రూపాయలు చేసినటువంటి పరిస్థితి. ఆ రెండు వందల నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు రెండు వేల రూపాయలకు పెంచినటువంటి పెం పంపిణీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మేము మూడు వేలు ఇస్తామని చెప్పి ఆ మూడు వేల రూపాయలను ఇవ్వడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం పట్టింది. రెండు వందల యాభై రూపాయల ప్రకారం సంవత్సరానికి పెంచుతూ పెంచుతూ దిగిపోయే నాటికి ఐదు ఆ వెయ్యి రూపాయలను కలిపి మూడు వేలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఇంటింటికి అవాతాతలకు.